హాయ్ ఫ్రెండ్స్, ఘోరంగా అయితే వాన పడుతుంది. వానలో కూడా జర్నీ చేస్తున్నా. చూడండి, ఇలా కూడా లొకేషన్ చూపెడతా. ఇంత వానలో కూడా సైకిల్ రొప్పుతున్నా. వాన ఎంత పడుతుందో మీకు ఏర్పడుతుందో లేదో తెలియదు, కానీ నేనైతే మాత్రం తడిసిపోయినా, నానిపోయినా మొత్తం. మొత్తం హైవేనే ఇది. చూడొచ్చు ఫ్రెండ్స్, అప్పటి నుంచి చుక్కలు చూపెడుతుంది సైకిల్. పంక్చర్ అయింది, నడుచుకుంటా పోడు. చుక్కలు అంటే మామూలు చుక్కలు కనబడతలేవు. ప్రస్తుతం అయితే మనం వైజాగ్ దగ్గర దాకా అయితే వచ్చినాం. ఇంకా యాభై కిలోమీటర్ ఉంది వైజాగ్. మీరు చెప్తే నమ్మరు కానీ ఈ సైకిల్ పంక్చర్ ఆవుడేమో కానీ నరకం నరకం ఏర్పడుతుంది నడుచుకుంటా పోడు. మళ్ళీ ఏమో వాన పొల్లు పొల్లు చంపుతుంది. ఎంత దూరం నడుచుడో ఏమో. అప్పటి నుంచి నడుస్తున్నా. వీడియో తీద్దామంటే ఫోన్ తడిసిపోతుంది. మళ్ళా ఫోన్ ఖరాబ్ అయిందంటే పైసలు కూడా లేవు ముందే. చూడొచ్చు వాన ఎంత పడుతుందో. చూడండి ఎంత వాన పడుతుందో, మొత్తం తడిసిపోయింది. ఈ రింగ్ రోడ్ అనుకుంటా వైజాగ్. వానలు అయితే మామూలు చుక్కలు చూపెడతలేదు సైకిల్. ఎంత రిస్క్ అయినా మనం టార్గెట్ ఫినిష్ చేయాలి. పోవాలి, ఇంకా ముంగటికి పోవాలి, బగ్గ దూరం పోవాలి. ప్రస్తుతం అయితే ఇక్కడ ఆగిన, నడిచి నడిచి కాళ్ళు కూడా నొప్పున్నాయి. ఇక ఆ రోడ్డుకి పోవాలి మళ్ళీ. పోదాం. మొత్తంగా అయితే రింగ్ రింగ్ రోడ్లు ఉన్నాయి మొత్తం. ఎటు పోవడం అసలు అర్థమవుతలేదు. బోర్డు ఏమో ఇటు చూపెడుతుంది, దారి ఏమో అటు సైడ్ ఉంది. ఇది రౌండ్ వేసుకొని వచ్చి మళ్ళీ కిందికి దిగాలన్నట, మళ్ళీ అక్కడికి వెళ్తుంది తొవ్వ. ఏం తొవ్వలో ఏమో అసలు అర్థమవుతలేదు ఇది. ఫ్రెండ్స్, నడిచి నడిచి చీకటి పడేటట్టుంది. ఇలా పండుకోవడానికి చోటు కూడా లేనట్టుంది. చూడండి మొత్తం తొవ్వలు మొత్తం నానిపోయినాయి, అంత వాన పడుతుంది. ఈ వానలో కూడా నడుచుకుంటూ పోతున్నా నేను. ఇంకా యాభై కిలోమీటర్లు పోతే వైజాగ్ వచ్చేస్తుంది. ఇవాళ చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. పంక్చర్ అయింది కదా నిన్న, అది చేపిద్దామంటే ఒక్క షాప్ దొరకలేదు పంక్చర్ షాప్ అయితే. అట్లా ఇబ్బంది అయింది. మళ్ళీ నడుచుకుంటా వానలో నడుచుకుంటా వచ్చిన, రెండు మూడు అంగీలు చేంజ్ చేసిన మొత్తంకి అయితే నానినాయి మొత్తం బట్టలన్నీ నానినాయి. నా పరిస్థితి ఘోరంగా అంటే ఘోరంగా అవుతుంది రోజు రోజు. ఆకలితో ఉండుడు అవుతుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి వానలో తడుచుడు అవుతుంది, ఒక్కొక్కసారి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకుందాం అంటే మొబైల్ ఇబ్బంది అవుతుంది.
ఎన్ని రిస్కులు తీసుకొని పోతా నేను ముందుకు సాగుతున్నా అంటే అంతా మీ సపోర్ట్ వల్లనే. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మొత్తంగా అయితే ఈ రోజు అయితే ఇక్కడైతే మనం క్యాంపింగ్ వేసుకున్నాం. చూడొచ్చు క్యాంపింగ్ ఎట్లా వేసుకున్నాను, మొత్తం వానలు వేసుకున్నా నేనైతే.